హాయ్ హలో అందరికీ, అంతా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. కొత్త సంవత్సరం మొదలైన తర్వాత నా Creators Space యూట్యూబ్ ఛానల్లో నేను పెడుతున్న సీరియస్ వీడియో ఇది. రష్యన్ రచయిత అయినటువంటి ఫ్రాన్స్ కాఫ్కా గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఆయన రచనలైన మెటమార్ఫసిస్, ట్రయల్, క్యాజిల్ వంటి రచనలు చాలా సంచలనాత్మకంగా, చిత్రంగా ఉంటాయి. అందులోని పాత్రలు కూడా చిత్ర విచిత్రంగా ఉంటాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా అసలు అవుతుందా అనే ఆలోచనల్ని పాఠకుల్లో పుట్టిస్తూ ఉంటాయి. అలాంటి రచనలను చేసినటువంటి కాఫ్కా జీవితంలో ఈ సంఘటన గురించి నేను మీతో పంచుకోబోతున్నాను. అది ఏమిటి అనేది ఈ వీడియోలో చూడండి.
డోరా చెప్పిన ఒక కాఫ్కా కథ. ఫ్రాన్స్ కాఫ్కా 40వ ఏట ఇంకో ఏడాదిలో క్షయతో చనిపోతాడనగా ఆయనకు డోరాతో పరిచయమైంది. అంతకుముందు ప్రేమానుభవాలు అన్నిటిలోనూ ఆయన బాధపడ్డాడు, అవతలి వాళ్ళని బాధ పెట్టాడు. డోరాతో మాత్రం ఆ ఒక్క ఏడాది సంతోషంగా ఉన్నాడు. మనసు ఒక స్థిరత్వానికి చేరింది. కానీ క్షయ వల్ల ఇటు శరీరానికి శాంతి లేదు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాతి ఆర్థిక సంక్షోభం వల్ల చుట్టూ ప్రపంచంలోనూ శాంతి లేదు. కాఫ్కా డోరాలు బెర్లిన్లో ఒక చిన్న అపార్ట్మెంట్లో కలిసి ఉండేవారు. ఒక్కోసారి అద్దె కట్టడానికి తిండికి కూడా డబ్బు సరిపోయేది కాదు. కానీ చాలా ఆశ ఉండేది, పాలిస్తీనాకు వెళ్ళి సెటిల్ అవుదామని, అక్కడో చిన్న రెస్టారెంట్ తెరుద్దామని, డోరా వంటలు చేయాలని, కాఫ్కా తనేమో వెయిటర్గా పనిచేయాలని, రకరకాల ప్లాన్లు, కలల రోజులు. ఆ రోజుల్లో జరిగిన ఒక చిన్న విషయం ఇది. కాఫ్కా చనిపోయిన తర్వాత డోరా చెప్పటం మూలాన ఆయన బయోగ్రాఫర్లకు తెలిసింది. ఒక సాయంత్రం కాఫ్కా డోరా కలిసి అలా రోడ్ల మీద తిరుగుతూ ఒక పార్కుకి వచ్చారు. అక్కడ ఒక చిన్న పాప ఏడుస్తూ కనిపించింది. ఏమైందని అడిగాడు కాఫ్కా. ఆ పాప తన బొమ్మ పోయిందని చెప్పింది. పాప ఏడుపు మాన్పించాలని ఆ బొమ్మ పోలేదని, వేరే ఊరు వెళ్ళిందని, అలా వెళుతున్న సంగతి తనకు ఉత్తరం కూడా రాసిందని చెప్పాడు కాఫ్కా. పాప నమ్మలేదు. ఉత్తరం చూపించమంది. ఇంటి దగ్గర ఉంది, రేపు తెస్తానన్నాడు. ఆ రోజు రాత్రి కాఫ్కా టేబుల్ ముందు కూర్చొని ఆ బొమ్మే రాసినట్టు ఒక ఉత్తరం రాశాడు. మరుసటి రోజు పార్కుకు వెళ్ళి అక్కడ ఎదురుచూస్తున్న పాపకి ఆ ఉత్తరాన్ని చదివి వినిపించాడు. ఆ ఉత్తరంలో బొమ్మ ఏమని రాసిందంటే, ఇన్నాళ్ళు ఒకే ఇంట్లో ఒకే కుటుంబంతో ఉండి ఉండి తనకు విసుగు పుట్టిందని, ఈ పాప అంటే తనకు చాలా ఇష్టమే కానీ ఒకసారి వేరే లోకం ఎలా ఉంటుందో కూడా చూసి రావాలని అనిపించిందని, అందుకే వెళుతున్నానని, పాప ఏం బెంగ పెట్టుకోకుండా చూడమని, పాపను ఏం బెంగ పెట్టుకోవద్దని, తను ప్రతిరోజు ఉత్తరం రాస్తానని రాసింది.
అలా ఒక అబద్ధంగా మొదలైన దాన్ని కళగా చేసి ఆ పాపకు ఒక సాత్వంతనగా మారాలనుకున్నాడు కాఫ్కా. ఆ పాప కోసం ప్రతిరోజూ ఇంటి దగ్గర బొమ్మ తరపున ఒక ఉత్తరం రాసి తీసుకువచ్చేవాడు. తన సాహిత్య రచనలు ఎంత శ్రద్ధగా చేస్తాడో అంతే శ్రద్ధగా ఆ ఉత్తరాన్ని రాసేవాడు. చివరికి ఆ పాపకి తన బొమ్మ కన్నా ఆ బొమ్మ రాస్తున్న ఆ ఉత్తరాల్లో కల్పనే ఎక్కువగా నచ్చడం మొదలైంది. క్రమంగా కాఫ్కా ఉత్తరాల్లో ఆ బొమ్మ పెరిగి పెద్దదయ్యింది. స్కూలుకు వెళుతోంది. వేరే ఫ్రెండ్స్ కూడా వచ్చారు. బొమ్మకి ఈ పాప అంటే ఇష్టమేం తగ్గలేదు, కానీ వేరే ఆసక్తులు కూడా కలిగాయి. ఇలా ఉత్తరాల ఆట ఒక 3 వారాల పాటు సాగింది. ఎలాంటి ముగింపుతో ఆఖరి ఉత్తరం రాయాలనే దానిపై కాఫ్కా చాలా తర్జన భర్జన పడ్డాడు. ముగింపు సరిగ్గా కుదరాలి. ఆ పాప ఇంక బొమ్మను మరిచిపోవాలి. ఆ బొమ్మ స్థానంలో ఆమె దగ్గర ఒక మంచి కథ మిగలాలి. బాగా ఆలోచించి చివరికి ఆ బొమ్మకి పెళ్లి చేసేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ పెళ్లి కొడుకుని, ఆ నిశ్చితార్థాన్ని, పెళ్లి ఏర్పాట్లని, కాపురం పెట్టిన ఇంటిని ఎంతో స్పష్టంగా వర్ణించాడు. ఆ బొమ్మ తన ఆఖరు ఉత్తరాన్ని ఇలా ముగించింది. పోను పోను నీకే తెలుస్తుంది, ఇక మీదట మనం కలవటం కష్టమని. ఇలాంటి కాఫ్కాని దగ్గరగా చూసింది కనుకనే డోరా తర్వాతి రోజుల్లో కాఫ్కా మీద విమర్శకులు నిరాశావాది అని ముద్రలు వేస్తే ఒప్పుకోలేదు. ఎంతో ఆనందంగా భోజనం చేసేవాడు. ఒక్క అరటిపండుని ఎంతో తృప్తిగా తినేవాడు. కాఫ్కా వైన్ సిప్ చేయడం చూసిన వారు ఎవరైనా వైన్ డ్రింకర్స్ అయిపోవాల్సిందే. అంత గాఢంగా జీవించిన మనిషి, జీవితంలో ప్రతి చిన్న అంశంపైన అంత అనురక్తిని చూపించే మనిషి, అలాంటి మనిషి జీవితాన్ని అసహ్యించుకోగలడా? బొద్దింకగా మారిన సేల్స్మెన్, బొరియలు తవ్వే పురుగు, వీధి కుక్క, ఇలా రకరకాల గొంతులతో కాఫ్కా కథలు చెప్పేవాడు. వాటిని బట్టి ఈ బొమ్మ గొంతుతో ఆయన ఎలాంటి కథ చెప్పాడో ఊహించుకోవచ్చు. కొన్నాళ్ల క్రితం కాఫ్కా అభిమానులు ఆ పార్కులోని పాప ఇప్పుడెక్కడ ఉన్నది, ఆమె దగ్గర ఉత్తరాలు ఇంకా ఉండి ఉంటాయా అన్నది కనుక్కోవడానికి ప్రయత్నించారు. జర్మన్ పేపర్లలో ప్రకటనలు ఇచ్చారు. ఎవరూ స్పందించలేదు. ఒకవేళ ఆ పాప జూయిష్ అయి ఉంటే హిట్లర్ యూదులపై జరిపిన మారణకాండలో చనిపోయి ఉంటుందేమో కూడా ఒక ఊహ.
ఇదండి ఫ్రాంజ్ కాఫ్కా ఒక చిన్న పిల్లకు ఎందుకు ఉత్తరాలు రాశాడు అనేది తెలుసుకున్నాం కదా. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే Creators Space యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.